ప్రసాద్ గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
మీరు వీధి కుక్కలు వలన జరుగుతున్నటువంటి నష్టంపై మీరు ఫిర్యాదు చేసి ఉన్నారు. ప్రస్తుతం సుప్రీంకోర్టు కూడా అనేక తీర్పులు ఇచ్చింది. దానిపై ప్రస్తుతం జరుగుతున్నటువంటి చర్యలు ఏంటి సార్?
వీధి కుక్కల వల్ల గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో, బస్ స్టేషన్స్లో, రైల్వే స్టేషన్స్లో, కూడలి ప్రాంతంలో రద్దీ విపరీతంగా వాడి సంచారం జరిగి కాటు వేయడం వలన చాలామంది రేబీస్ వ్యాధికి గురి అవుతున్నారు. వృద్ధులు, పిల్లలు, పాదచారులు అందరూ ప్రతి వాళ్ళు కూడా వాటి బాధ గురైపోయి అనేక రకంగా బాధపడుతున్నారు, అంగవైకల్యం కూడా చెందుతున్నారు. ఈ విషయం మీద మేము బాగా స్పందించి ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. ఒక అర్జీ కూడా ఇవ్వడం జరిగింది. అర్జీలో కూడా ప్రభుత్వం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా మేము చర్చించడం వివరించడం జరిగింది. అయినప్పటికీ కూడా వాళ్ళు తీసుకోలేదు. ఈ విషయాన్ని మేము గుర్తించిన తర్వాత ముందే గుర్తించిన సుప్రీంకోర్టు ఒక పేపర్లో పడిన కథనం ప్రకారంగా సుమోటోగా తీసుకొని అధికారులందరూ కూడా, రాష్ట్ర దేశంలో ఉన్న అధికారులందరూ కూడా దీన్ని నియంత్రణ చేయాల్సిందని చెప్పేసి ఆదేశిస్తే వాళ్ళు సరైన రిపోర్ట్ కూడా ఇవ్వలేదని చెప్పి ఈ మధ్యకాలంలో మొత్తం తెలంగాణ, పశ్చిమ బెంగాల్ చీఫ్ సెక్రటరీ తప్ప మిగతా వాళ్ళందరినీ కూడా సుప్రీంకోర్టు హాజరు కావాల్సి ఆదేశించి 7వ తారీఖున కుక్కల యొక్క నియంత్రణ చేయాలని, వాటికి సంబంధించిన శానిటైజింగ్ చేయాలని, వ్యాక్సిన్ చేయాలని, వాటిని దూర ప్రాంతాలకు తరలించి షెల్టర్లు ఏర్పాటు చేయాలని చెప్పి ఆదేశించింది. అయినప్పటికీ కూడా ప్రభుత్వ యంత్రాంగం ఇంతవరకు ఎటువంటి కార్యక్రమం చేపట్టకుండా నిశ్శబ్ద స్తబ్దుగా ఉంది. స్తబ్దుగా ఉన్న దాని మీద మేము చాలా విషయం గమనించి దీన్ని మళ్ళీ మానవ హక్కుల కమిషన్ కూడా ఫిర్యాదు చేయాలని ఆలోచిస్తున్నాము. ఈ విషయంలో వీధి కుక్కలే కాదు, రోడ్ల మీద పనుకున్న ఆవులు, జంతువులు కూడా విపరీతంగా రోడ్డుకి అడ్డంగా పనుకొని ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తున్నాయి. వీటి విషయంలో ఉదాసీనంగా మున్సిపల్ కార్పొరేషన్స్ కానీ, జంతు ప్రేములు కానీ ఎవరు కూడా పట్టించుకోకుండా వాటిని ఏం అనొద్దు అని చెప్పేసి ఒక అజమైన దీంట్లో ఉంటున్నారు. దీని మీద అనేక పేపర్లు, అనేక కథనాలు ప్రచురించిన, కుక్క కాటుకి భారీ పడి చాలా మంది చనిపోతారు ప్రచురించిన వారి గురించి స్పందన ఏం లేదు. ఈ విషయాన్ని ప్రభుత్వ దృష్టికి, ప్రభుత్వ యంత్రాంగం దృష్టికి, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళినా వాళ్ళు చేస్తాం చూస్తామని చెప్తారు, కానీ ఏం లేదు. జంతు ప్రేములకు ఒక సలహా చెప్తున్నాము. జంతువులు రక్షించాలి, ప్రేమించాలనే వాళ్ళు రోజు కొన్ని వేల కోళ్లను చంపేసి తింటున్నారు, రోజు కొన్ని వేల పశువులు చంపేసి తింటున్నారు. వారి జంతు ప్రేములకు వాళ్ళు కనబడలేదా? ఎన్ని జంతుజాలంలో ఉన్న అనేక పెట్టలు చంపి తింటున్నారు. ఈ అన్ని కూడా జంతు ప్రేములు కాదా? ఈ జంతు ప్రేమికులు అంటే ఏంది? జంతు అసలు తినకూడకుండా చూడాలి. ఎవరైతే జంతు ప్రేమికులు అంటారో అసలు మాంసం అమ్మకూడదని చెప్పాలి. మాంసం అమ్మకుండా వాళ్ళే తింటున్నారు. కుక్కలు మాత్రం ఏం చేయొద్దు, ఆవులు మాత్రం ఏం చేయొద్దు. ఆవులు తినేస్తారు, ఆవులు కూడా.